హలో ఎవ్రీవన్, ఈవినింగ్ అనమాట. ఇప్పుడైతే వ్లాగ్ స్టార్ట్ చేశాను. టైం వచ్చి ఫోర్ థర్టీ అలా అవుతుంది. ఇక్కడ పెసరపప్పు అండి వేయించుతున్నాను. అంటే ముద్దపప్పులాగా అంటే చేయడానికి సప్పటి పప్పు అంటాం కదా, ఒక్కొక్క ఏరియాలో ఒక్కో రకంగా పిలుస్తారు. ముద్దపప్పు కొంచెం పొట్టి పప్పు ఉడకబెట్టేసి మనము తిరగమాత పెట్టుకున్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఈ పూటకి ఇంకా అంటే మార్నింగ్ వచ్చి పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఏంటంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను. సో ఇంకా అది సరిపోయిందనమాట ఆ పూటకి. ఇంకా ఆఫ్టర్నూన్ నేను ఒక్కదాన్నే కదా, ఇంకా కొంచెం కర్డ్ రైస్ వేసుకొని తినేసాను అనమాట. ఇంకా సాయంత్రం ఇంకా మా వారు కూడా వస్తారు, ఊరికి వెళ్ళున్నారనమాట వర్క్ కాడికి, ఇంకొచ్చేస్తారు. ఇంక పిల్లలకు కూడా అని చెప్పి ముద్దపప్పు చేసేసేసేస్తున్నాను. సో రసం కూడా రసం కూడా పెడదామని చింతపండు రెండు టమోటాలు తీసుకున్నాను అనమాట. సో రసం పెట్టాలి, టమోటా చారు పెట్టేస్తాను, అయిపోతుంది. రైస్ చేసేస్తే ఈవినింగ్కి సరిపోతుంది అనమాట. ఇక్కడ ఏంటంటే పిల్లలకి ఇప్పుడు స్నాక్ కోసము మొక్కజొన్న కంకిలు ఉడకబెట్టాను అనమాట, స్వీట్ కార్ను. మా పిల్లలకి చాలా ఇష్టం అండి ఇవి, ఎంతో ఇష్టంగా తింటారు. అందుకని వాళ్ళకి రెడీ చేసి పెట్టాను. ఇద్దరికి వచ్చే లోపల నాకు ఈ వంట పని అయిపోతే ఫ్రీ అయిపోద్ది అనమాట. అందుకని ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను. ఇవి కొంచెం ఏంటంటే బాగా ఫ్రై చేసామంటే స్మెల్ బాగా వస్తుందండి. అప్పుడు కొంచెం ఆపేసేసి చల్లారినాక వాష్ చేసేసి నానబెట్టేయాలి ఒక హాఫ్ అన్ అవరు. ఈ పనులన్నీ అయిన దాకా ఉండిచ్చామంటే తర్వాత ఈ పని చే ఇవి ఉడకబెట్టేస్తే అయిపోతుంది. ఉడకబెట్టేసి మనం తిరగమాత పెట్టేయడమే. అదండి ఈవినింగ్ వరకు జరుగుతూ ఉందన్నమాట. సో బయట కూడా చిమ్మేసి అంత సందకాడ ముగ్గు అంటాం కదా, అది వేసేసుకుంటాను. చూడండి టైం ఫోర్ థర్టీ అవుతుంది. ఫోర్ థర్టీ మాకు ఈ మార్నింగు, ఆఫ్టర్నూన్, ఈవినింగు ఎప్పుడు లైట్ ఉండాలన్నమాట. సో లైట్ వేసుకుని పని చేసుకోవాలి. గాలి వెలుతురు అంతగా ఏమి రాదు మాకు ఈ హౌస్లోకి. సో అదండి, ఇంక ఇది ఆపేస్తున్నాను. ఇంకా వేగిపోయింది చూడండి, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు దీన్ని కొంచెం ఇలాగే వదిలేసేసి రసాన్ని నేను చాలా సింపుల్గా పెట్టేస్తాను. ఏం లేదండి, కొంచెం ఒక బౌల్లో ఫస్ట్ కల్లుప్పు, కారము, పసుపు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ తరిగి వేసేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఏంటంటే దీన్ని బాగా ఇంత బాగా నలిపి నీట్గా అంతా పిసికేసి వాటర్తో బాగా చేసేసి పోసుకోవాలి. తర్వాత ఇదేంటంటే ఇక్కడ జీలకర్ర పొడి, మిరియాల పొడి, ధనియాల పొడి ఇవన్నీ అనమాట. నేను అందాజుగా వేసుకుంటాను. ఒక ఒక్కో స్పూను మిరియాల పొడి ఒక హాఫ్ స్పూను, జీలకర్ర పొడి కూడా ఒక హాఫ్ స్పూను, ధనియాలేమో ఒక స్పూన్ వేసుకుంటాను పొడి. అన్నీ వేసేసి బాగా కలిపేస్తాను. ఇంకా వెల్లుల్లిపాయ ఉంది కదా, దీన్ని రెబ్బలు ఒలిచేసి బాగా మెత్తగా చేసి దీంట్లో కలిపేసి బాగా పిసికేస్తాను అనమాట నీట్గా. సో రసంకి తయారైపోతుంది. ఇంకా తర్వాత మనం తిరగమాత పెట్టుకోవడమే. ఇన్స్టెంట్గానండి నేను పెట్టేది ఇలాగే ఉంటుంది ఎప్పుడు కూడా. మా వాళ్ళందరికీ చాలా ఇష్టం అనమాట నేను పెట్టే రసం. ఈవెన్ మా ఫ్రెండ్స్కి కానీ, మా వారికి కానీ, మా పిల్లలకు కానీ చాలా ఇష్టంగా తాగుతారనమాట. సో ఇలాగ సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు ఏంటంటే ఇవి కలిపేసి పోసేసి తర్వాత నేను ఆ పొడి కూడా ఇది ఒక spoon, half spoon half spoon వేసేసుకుంటాను. సో రసంకి రెడీ అయిపోతుంది అనమాట. ఇలా పోసేసుకోవడమేనండి. బాగా గుజ్జంతా బాగా మిక్స్ చేసేసి పోసుకోవడమే. మళ్ళీ దీంట్లో వాటర్ పట్టేసి ఒక రెండు మూడు సార్లు బాగా జీలకర్ర పొడి హాఫ్ స్పూన్ వేస్తున్నాను అనమాట. సో ఇలాగన్నీ మనం ఏం వేస్తాం మెయిన్ పొడిలో ఏంటంటే రసానికి జీలకర్ర ఎక్కువ, మిరియాలు కొంచెం మిరియాలు అయితే కొంచెం పొడి వేసుకుంటే కొంచెం ఘాటుగా బాగుంటుందండి. మిరియాల రసం అంటాం కదా, బాగా జీర్ణమవుతుంది అనమాట జలుబు చేసినప్పుడు, చాలా బాగుంటుంది హెల్త్కి. ధనియాల పొడి, సాల్ట్ అవి వేసేసి ఇప్పుడు ఏంటంటే దీన్ని కచ్చా పచ్చగా నలగ కొట్టుకొని వేసి కలిపేసేసుకోవాలి. ఇలాగా నలగొట్టి ఎంత మొత్తం ఇలాగ మొత్తం బాగా పిసుకుతూ కలిపామంటే, ఇప్పుడు ఇలా కలుపుతుంటేనే నాకు స్మెల్ అయితే అసలు ఎలా వస్తుందంటే అంత బాగా వస్తుంది. అయిపోయిందండి, ఇంతే. ఇంకా మనం ఏంటంటే తిరగమాత పెట్టుకొని ఏం వేయని అవసరం లేదు. ఇంకా తిరగమాతలో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేస్తే వేయచ్చు, లేదంటే లేదంటే అన్నీ దీంట్లో వేసేసాం కాబట్టి ఇంకా అంతే. ఇంకా చిటపట అన్నాక ఇది పోసేసి కొంచెం కన్సిస్టెన్సీ చూసుకొని మనము దానికి సరిపడా వాటర్ పోసుకొని ఉప్పు సరిపడా చూసుకుంటే సూపర్గా ఉంటాయండి రసం ముటుకు. తాగే కొంది తాగాలనిపిస్తుంది, అంత కమ్మగా ఉంటాయి అన్నమాట. ఇలాగన్నీ ఇలా నలపాలి, బాగా బాగా పడుతుంది ఆ ఫ్లేవర్.
సరే రెడీ. ఇంకా ఇక్కడికి బయట చూడండి, వాటర్ చల్లేసి సందకాడి ముగ్గు పెట్టేసా. టైం అయిపోయే లోపల పాపను తీసుకురావాలి ఈరోజు. ఈ లోపల వంట కార్యక్రమం అయిపోతే సరిపోతుందనమాట. తులసమ్మను అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి తెచ్చేసానండి. ఇది వరకు ఇక్కడే పడి మొలిచింది. ఒకసారి ఏమైందంటే నాకు ఈడ బయట ఉన్నాయి కదా, ఆ సందుల్లో మొలిచిందనమాట తులసమ్మ, చాలా బాగా వచ్చింది. తర్వాత ఏం జరిగిందంటే పందికొక్కులు ఉంటాయి కదా, అవి లోడేసాయండి. చాలా బాధ వేసింది. ఆ తల్లి ఎందుకు నా ఇంటి ముందుకు వచ్చిందో మళ్ళా ఏ అసలు అలా చేసేసరికి చాలా బాధ వేసింది. అందుకని ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఎప్పుడు బాగుంటాయి తులసి అమ్మలు, ఇంటి నిండా ఉంటాయి అన్నమాట. బయట రెండు మొక్కలు తెచ్చి ఆ కుండీ తెచ్చి నాటుకున్నాను అనమాట. మనసు ప్రశాంతంగా ఉంది ఇప్పుడు. చూసారా, ఈ విధంగా ఒక్క స్పూన్ ఆయిల్ పడుతుంది. కొంచెం జీలకర్ర ఆవాలు వేసి చిటపట అన్నాక మనము ఇదిగోండి ఎంత బాగుంది చూసారా. ఇక్కడ లైటింగ్ ఉందండి బాగా, ఇందాక నేను చూపించిన కాడ లైటింగ్ లేదు. సో అసలు చూస్తేనే చూడండి ఎంత హాయిగా ఎంత బాగుందో, తాగాలనిపిస్తుంది. చిటపట అన్నాక ఇవి పోసేసేయాలి. కొంచెం సింపుల్ అండి, చాలా బాగుంటుంది. సరిపడా వాటర్ పోసేసుకొని ఉప్పు సరి చూసుకుంటే ఒక టూ త్రీ డేస్ అయినా మనకి ఎక్కడికి చెక్కు చెదరనమాట. చూడండి చిటచిట అంటున్నా, ఇప్పుడు పోసేద్దాం అంతే. వెంటనే మూత పెట్టేసేసుకుంటే ఫ్లేవర్ పోకుండా ఉంటుంది. ఇంకొంచెం వాటర్ పడతాయి, పోసేద్దాం. ఆ బౌల్ నిండా పడతాయి నాకు వాటరు. ఇప్పుడు కూడా దానికి పెడతాను రసము, దాని నిండా నాకు వాటర్ పడతాయి అన్నమాట. అయిపోయిందండి, సరిపోయింది. ఇంక మూత పెట్టేసేసి మనము ఎలాగంటే రసం మనకి తెరలకూడదు అనమాట, జస్ట్ పొంగు రానివ్వాలి. ఏమంటాము అది ఉంటాయి కదా బుడి పొంగులాగా జస్ట్ బుడగల్లాగా వస్తాయి కదా, అప్పుడే ఏంటంటే మనము ఆపేసేయాలి. ఆ బుడగలు వస్తున్నప్పుడే, అప్పుడు ఆ టేస్టు ఆ స్మెల్ అలాగే ఉంటుందంట. ఒకసారి ఏందంటాము తెరిలిందంటే టేస్ట్ తగ్గుతుందంటారు. అందుకండి ఇంకేమన్నీ సర్దేస్తున్నాను ఎక్కడ ఎక్కడ. ఇంకా పప్పు కూడా కొంచెం నానింది, పెట్టేస్తున్నాను, అయిపోతుంది కదా. ఇంకా దాన్ని మళ్ళీ ఉడికినాక కొంచెం దీన్ని కూడా తీపప్పు తిరగబోసామంటే అద్దరిపోతుంది. అదండి కొంచెం బుడ ఇవేంటంటే బాగా కొంచెం బుడగల్లాగా ఇలా వస్తాయి అన్నమాట. సో అలా అప్పుడు మనము దాన్ని ఆపేసేయాలి స్టవ్ని. చూద్దాం తర్వాత చూపిస్తా. వస్తున్నాయండి, ఇలా చూడండి ఇలా వస్తున్నాయి కదా బుడగలు. ఇప్పుడు ఏంటంటే ఇంకొంచెం బాగా వచ్చి పొంగక ముందే మనము ఆపేసుకోవాలన్నమాట.
అలాగా చూసారా, ఇవి బాగా రావాలి. ఇక్కడ పప్పు కూడా ఉడుకుతూ ఉంది. ఇది పైది ఇదంతా తీసేస్తున్నాను. ఇదేంటంటే ఇలా తీసేస్తే పొంగకుండా బాగొస్తుంది పప్పు, అందుకని ఈ పైన ఈ లేయర్ తీసేయాలన్నమాట. ఉడుకుతుంది ఇది కూడా. ఇంతేనండి, సింపుల్గా రసము అయిపోతుంది. చూడండి వచ్చేస్తున్నాయి బుడగలు. ఇంకా ఆపేస్తాను, ఆపేసేసానండి. ఇంకంతే, ఇంకా మూత పెట్టేసి అంతే రసం రెడీ. సో అలాగ చేసుకోవాలండి, అంతేకాని అవి తెరలనివ్వకూడదు అనమాట. లోపల అలాగా చూడండి ఇలాగ వచ్చేస్తుంది, జస్ట్ అంతే, కుత కుత ఉడుకుతున్నట్టు ఉంటుంది లోపల లోపల అలాగ ఉండేయాలన్నమాట. సో అంతే, ఆపేసి మూత పెట్టేస్తున్నాను, రసం రెడీ. ఇంకా ఇక్కడ పప్పు కూడా ఉడుకుతుందనమాట. ఇది కూడా ఉడికినాక దీన్ని నేను తిరగమాత పెట్టేస్తాను అనమాట. కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఒక ఎర్రగడ్డ తరిగేసేసి బాగా ఫ్రై చేసేసి కరివేపాకు అవన్నీ వేసి ఇది పోసేసి కలిపేస్తానమాట. సో అది తీపప్పు అంటాం మా సైడు. ఒక్కో సైడ్ ఒక్కో రకంగా పిలుస్తారు, చప్పటి పప్పు అని, తీపప్పు అని ఏదేదో అంటారు. మేము తీపప్పు అంటాము. సో అలా చేసేస్తాను, అయిపోతుంది. ఇక్కడ రైస్ కూడా నేను కడిగి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇది నానుతుంటుంది. సో ఇప్పుడు వరకు ఇప్పుడు టైం అయితే ఫైవ్ అవుతుంది. పప్పు ఏమో ఉడుకుతుంది. అదే ఉడికి నేనైతే వెళ్ళి మా పాపను తీసుకురావాలన్నమాట. సిక్స్ వరకు ఉంటుంది, ట్యూషన్ ఉంటుంది. సో వెళ్ళేసి పాపను తీసుకొచ్చేసి తర్వాత పప్పు తిరగపోసేసి రైస్ పెట్టేస్తాను. సో అప్పుడు సిక్స్ థర్టీ అలా అవుతుంది. మా బాబు కూడా వచ్చేస్తాడు ఆ లోపు. వచ్చినాక ఇంకిద్దరు కార్న్ తింటారు కొంచెం స్నాక్ లాగా. తర్వాత ఆకలి అయితే ఈ లోపు రైస్ కూడా పెట్టేస్తాను కాబట్టి ఆ కంప్లీట్ అయిపోతుంది అక్కడికి ఆ ప్రాసెస్. సో అదండి ఈరోజు నా ఈవినింగ్ వ్లాగ్ అయితే. ఈరోజు సింపుల్గా మీకు అలా చూపిద్దామని ట్రై చేశాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ కలుసుకుంటాను. సో పాపను తీసుకొస్తాను, వెళ్ళేసిన తర్వాత మిమ్మల్ని కలుస్తాను. ఫైవ్ టెన్నే కదా అయిందని ఇంకా పప్పు ఏమో ఉడుకుతుంది. ఈలోపు హెడేక్గా ఉందండి కొంచెము, కాఫీ కలిపేసుకుందాము, నా వరకే పోసుకున్నాను అనమాట. సో కాఫీ కలుపుకొని తాగేసి బయలుదేరదాము అనేసి ఇంకా హడావుడిగా కాఫీ పెట్టేసుకున్నాను. టైం ఇంకా ఉంది, అంటే పాపకు సిక్స్కి బయటకు వస్తారనమాట. ఇంకా వచ్చేసినాక అప్పుడు ఫైవ్ మినిట్స్ ముందు బయలుదేరితే సరిపోతుందని ఇంకా కాఫీ కలుపుకుందామని పెట్టేశాను అనమాట. ఇది బ్రూ అండి. బ్రూ పొడి అయితే నేను దీంట్లో పోసి పెట్టుకున్నాను. ఇదేంటంటే న్యూట్రిలా వస్తుంది కదా పిల్లలకి, నాకు ఇవి బాగా యూజ్ అవుతున్నాయి. డీమార్ట్లో వచ్చినప్పుడు తీసుకొచ్చాను అనమాట. అప్పుడు ఎప్పుడు వెళ్ళినా డీమార్ట్కి పిల్లలు తీసుకుంటారనమాట న్యూట్రిల్లా చాక్లెట్ సిరప్. సో ఈ సేస్ ఈ మటుకు చాలా బాగున్నాయండి గ్లాస్ సీసాలు మటుకు అన్నిటికీ యూజ్ అవుతున్నాయి బాగా. సో ఇది కాఫీ పొడి, షుగర్ వేసేస్తున్నాను, టూ స్పూన్స్ వేస్తున్నాను. అంటే కాఫీలోకి షుగర్ ఎక్కువే పడుతుందండి, చప్పగా ఉంటే ఆ టేస్ట్ బాగోదనమాట. స్ట్రాంగ్గా అనిపించాలంటే కొంచెం షుగర్ ఎక్కువ పడుతుంది, కాఫీ పొడి ఎక్కువ పడుతుంది. సో కాఫీ పొడి ఇదివరకు కాంటినెంటల్ వాడేదాన్నండి, బాగుంది కాంటినెంటల్ కూడా. కానీ మా మామయ్య గారు ఇప్పుడు ఊరికి వెళ్ళినప్పుడు ఏంటంటే నాకు బ్రూ మళ్ళీ బాగా అలవాటైంది అక్కడ బ్రూ. సో ఇంక మళ్ళీ బ్రూ మీదే పోయిందనమాట. అందుకని ఇంకా బ్రూ కాఫీ పొడే తీసుకొచ్చాను ఈసారి. బాగుంటుందండి బ్రూ కూడా, ఎప్పటి నుంచో ఉంది కదా బ్రాండ్ ఇది. కాంటినెంటల్ కూడా స్ట్రాంగ్ అనమాట, బాగా భలే స్ట్రాంగ్, కొంచెం వేసుకున్నా కానీ సరిపోతుంది. అక్కడ ఏంటంటే మా ఊర్లో అక్కడ దొరక్క అప్పుడు బ్రూ తెప్పించేవాళ్ళం, అక్కడ అదే ఎక్కువ దొరికేది. సో మళ్ళీ దానికి అడిక్ట్ అయిపోయామన్నమాట, ఎప్పుడో కలుపుకుంటాను. సో అందుకని మళ్ళీ అదే బ్రూకి అలవాటు పడిపోయాను. ఇంకా మా వారు ఉంటే కా టీ పెట్టేద్దును, ఇంకా లేరు కదా, నాకు ఒక్కదానికి కాఫీ కలుపుకొని వెళ్ళాలన్నమాట. ఇవి తొందరగానే కాగిపోయాయిలేండి, చూడండి తెరులుతున్నాయి, కొంచెమే కదా అందుకని తొందరగా కాగిపోయాయి. సో ఇంక కలిపేసుకుంటాను. పప్పు కూడా ఆల్మోస్ట్ ఉడుకుతూ ఉంది, ఇంకా అది ఆపేసేసి వచ్చినాక ఇంకా తిరగబోస్తాను పప్పుని. సో స్ట్రాంగ్గా కాఫీ కలుపుతున్నాను. మీరు కూడా రండి ఫ్రెండ్స్, తాగుదురు. కరెక్ట్గా సరిపోయాయి. ఈ మాత్రం ఉండాలండి కాఫీ అంటే, కొంచెము చిన్న టీ గ్లాస్కి తాగడానికి సరిపోదు. తిరగపోస్తాను దీంట్లోనే బాగా. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, గట్టిగా అవుతుందని పప్పు కొంచెం వాటర్ వేస్తున్నాను, ఎందుకంటే టీ పప్పుకి కొంచెం లూజ్ లూజ్గానే ఉండాలి, అందుకని వాటర్ పోస్తున్నాను. ఇంకా ఉడకాలి కదా, దానికి దానికి సరిపోతుంది. కాఫీ రెడీ, తాగేద్దామా ఫ్రెండ్స్. బాగున్నాయి కదా స్ట్రాంగ్గా, రండి మీరు కూడా. ఏంది ఇంతలో గ్లాస్ పోసుకున్నాను అనుకోవాకండి, ఇది అలా కనిపిస్తుంది కానీ కొంచెం నార్మల్ సైజే, చిన్న గ్లాసే, సగానికి వచ్చి ముక్కలు భాగం వచ్చాయి. ఆ మాత్రం తాగాలి హెడేక్ ఉన్నప్పుడు కదా. నాకు ఇష్టం అండి కాఫీ అలా తాగడమేని. సూపర్, చాలా బాగున్నాయి, చాలా టేస్ట్గా ఉన్నాయండి. కూల్గా ఉంది బయట, అసలుకి వర్షం వచ్చేటట్టుంది. ఫైవ్ ఫిఫ్టీను.
సో ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్కి అలా బయలుదేరుతాను. ఇంకా బయలుదేరితే సరిపోతుంది కరెక్ట్ టైం. అంతేనండి. మా వారు లేనప్పుడు నాకు పడుతుంది అనమాట డ్యూటీ. పాపను ఉదయం కూడా డ్రాప్ చేసి వచ్చాను, ఇప్పుడు కూడా తీసుకొచ్చేసేయాలి. మా వారు ఉంటే నాకు ఆ డ్యూటీ తగ్గుతుంది, లేదంటే డబల్ డ్యూటీ అనమాట. బాబేమో ఆటోలో వెళ్ళిపోతాడు కాబట్టి సరిపోతుంది బాబుకి. తిరగమాత కూడా పెట్టేస్తున్నానండి. ఇంకా ఏమంటే దీంట్లోకి అన్నీ రెడీ చేసుకున్నాను, కరివేపాకు అన్నీ కూడాను, ఎండుమిర్చి, ఎర్రగడ్డ తరిగి పెట్టేసుకున్నాను, పెట్టేస్తాను. కొంచెం ఆవాలు జీలకర్ర వేసేసి నూనె వేసి కొంచెం ఎక్కువ పడుతుంది. ఇంక ఇవన్నీ బాగా వేపి పెట్టేయడమే. చూడండి పప్పు కూడా బాగా ఉడికిపోయింది, చాలు. ఇంకా ఎందుకు పెట్టేసేస్తాను, అయిపోతుంది కదా. పా పిల్లలతో స్పెండ్ చేయొచ్చండి టైం. అందుకని చాలా వరకు ఏంటంటే నేను పిల్లలు వచ్చే లోపల నా వర్క్ మొత్తం కంప్లీట్ అయ్యేటట్టు చూసుకుంటూ ఉంటానన్నమాట, ఏం ఉంచను. సో అందుకని అనమాట. టైం ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది, సో ఇది చేసేస్తాను, అయిపోతుంది. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి. సో ఇలాగ బాగా చిటపట చిటపట అన్నీ ఇవ్వాలి బాగా. ఇవి వేసేసేయాలి. ఇవి బాగా గోల్డెన్ ఫ్రై కలర్లోకి రావాలి. సో అప్పుడు బాగుంటుంది టేస్ట్ కమ్మంగా. కొంచెం సాల్ట్ వేసుకున్నామంటే తొందరగా ఫ్రై అయిపోతాయి. సో ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక మనము తిరగబోసేయడమే. సో అయిపోయింది అనమాట. ఇదండి చూడండి తిరగబోసేసాను. అది ఒక పొ ఊరికే ఒక ఉడుకు రానిచ్చి ఆపేయడమేనమాట. కమ్మగా ఉంటుంది టేస్ట్. నెయ్యిగా ఉంటే ఇంకా అద్దరిపోతుంది. సో ఇప్పుడైతే ప్రజెంట్ నెయ్యి లేదు, పిల్లలకి ఎంత జలుబు చేస్తుందని తీసుకురాలేదన్నమాట. సో అది ఆపేసాను. పప్పు రెడీ అయిపోయింది, రసం రెడీ అయిపోయింది, స్నాక్ కూడా రెడీగా ఉంది. ఇంకా వచ్చినాక తర్వాత రైస్ కింద వెలిగించేసామంటే వేడి వేడిగా. పూజ కూడా చేసేసుకున్నాను. అంటే సాయంత్రం అయింది కదా, దీపం పెట్టేసుకున్నాను. ఇంకా టెన్ మినిట్స్ ఉంది, తర్వాత పాపను తీసుకురావడానికి వెళ్ళాలి. ప్రశాంతంగా ఉంటుందండి, పనులన్నీ అయిపోతే మనసుకు హాయిగా అనిపిస్తుంది. ఇంకా వర్క్ ఏం లేదు. ఇంకా పిల్లలు వస్తే వాళ్ళతో టైం స్పెండ్ చేయొచ్చు. అంటే వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉన్నా క్లారిఫై చేసుకుంటూ వాళ్ళకి క్లియర్ చేస్తూ ఇంక వాళ్ళ కాడ కూర్చుంటాను అనమాట. ఇంకా నాకు అదే డ్యూటీ. ఇంకా బాబాది కూడా వస్తూ ఉంది, పెట్టుకున్నాను అనమాట. హాయిగా అనిపిస్తుంది. సో అదండి, ఇంకా అయిపోయింది వర్క్, ఇంకా బయలుదేరుతాను.
మా హౌస్ కాడ నుంచి ఒక టెన్ జస్ట్ టెన్ ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చండి. ఫాస్ట్గా వెళ్తే ఫైవ్ మినిట్స్లో వెళ్ళొచ్చు. సో అందుకని బయలుదేరాను అనమాట. నేను కొంచెం స్లోగా వెళ్తాను. ఇంకెళ్ళేసి పాపనైతే తీసుకొచ్చేసేసాను. ఇంక ఈ లంచ్ బాక్సు కడిగేది ఉంది కదండి, అసలు ఎంత ఇరిటేషన్ పని ఎంత అంటే ఇదే నాకు. ఇంకా తప్పదు కదా, ఒకటికి రెండు లంచ్ బాక్సులు అనమాట. ఇప్పుడేమో పాపది వస్తుంది, ఇంకొక ఇప్పుడు మళ్ళీ బాబు కూడా వచ్చినాక వాడి లంచ్ బాక్స్ కూడా అన్నీ ముందు తీసేసి ఈ బ్యా ఈ బ్యాగ్ అంతా దులిపేసి కొంచెం పక్కన పెట్టేస్తాను, ఆరుతుంటుంది అనమాట ఆ చైర్లో వేస్తే. ఇంకా బాబు కూడా వచ్చినాక రెండు కలిపి వాష్ చేస్తానన్నమాట, క్లీన్ చేసి పెట్టేస్తాను. ఇంకా పాపకి ఏంటంటే ఇంకా కారును ఉడకపెట్టాను కదా, అది ఇద్దామని ఇంకా తీసానమాట. మా పాపకి ఉప్పు కారం వేసి నిమ్మకాయతోటి బాగా రుద్ది తినడం బాగా ఇష్టం అనమాట. అందుకని ఇంకా అది అది ఇద్దామని ఇంకా ఈ లంచ్ బాక్స్లన్నీ చూడండి ఇలాగ ముందు వాష్ చేసేస్తానమాట. ఆ స్మెల్ అంతా ఉంటుంది, ఇంకా తప్పదు, ఇంకా అన్నీ క్లీన్ చేసి వాష్ చేసి అంతా ఆడ పెట్టేస్తానమాట. ఇంకా బాబు వచ్చినాక వాడిది కూడా అంతా వాష్ చేసి ఇచ్చేస్తాను. అక్కడ వేసేసానంటే ఇంక రెండు కడిగేసి పక్కన పెట్టేస్తే ఇంకా నెక్స్ట్ డేకి యూజ్ అవుతాయి. ఇంకా అదండి, ఇంకా రైస్ కూడా పెట్టేశాను. ఇంకా కర్రీస్ అన్నీ ఇందాకే చేసేసాను కదా, అయిపోయింది. ఇంకా పాపకైతే ఇంకా కార్ను ఒక ఒక ముక్క అనమాట. అమ్మాయి ఎక్కువ కూడా తిందండి, అంతే జస్ట్ అది తినేస్తే ఇంకా చాలు తనకి. ఇంకా ఆకలి ఇంకా అన్నం టైం దాకా అలాగే ఉండిపోతుంది. మా సాయికైతే చాలా ఇష్టం అనమాట, తింటూనే ఉంటాడు ఇస్తే ఇవి. ఇంకా అది పూసేసుకొని తినేస్తుంది. ఇది చూడండి ఇలాగా ఆమెకి రెడీ చేసి ఇవ్వాలి. ఆమె ఫ్రెష్ అప్ అయిపోయి డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చి హ్యాపీగా ఆ రూమ్లో కూర్చొని తింటుందనమాట. చాలా బాగుంటుందండి ఇలాగ ఉప్పు కారము కలిపి కొంచెం కొంచెం ఒక చిన్న నిమ్మదబ్బ వేసేసామంటే నీట్గా దాన్ని పూసుకొని తినేయొచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది.
మసాజ్ చేస్తున్నావా దానికి? బాగా ఉప్పు కారం పట్టించి బాడీ మసాజ్ చేస్తున్నా కుసు. బా చాలమ్మా, ఎక్కువ పూసుకోవాక. వేరే ప్లేట్లో వేసుకుంటావా? ఉండు. సూపర్.
ఇంకా అదండి, ఇంక ఈవినింగ్ పని అక్కడికి అయిపోయింది. ఇంక ఏంటంటే ఐస్ క్యూబ్స్ వేసి పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడన్నా కోల్డ్గా వాటర్ తాగాలనిపిస్తే రెండు క్యూబ్స్ వేసుకొని తాగుతారు. బాటిల్స్ ఏమి ఎక్కువ పెట్టనండి ఫ్రిడ్జ్లో, జస్ట్ ఒక బాటిల్ ఏమి ఉంటుంది, ఇవి వేసి పంపిస్తుంటాను అనమాట పిల్లలకు కావాలా అన్నప్పుడు. లేదంటే ఇంకా అవి అలాగా వేసి దాని నిండా అయ్యేటట్టు చేసి పెట్టేస్తాను అనమాట. సో ఇంకో బాబు కూడా వచ్చేసాడు, వాడి లంచ్ బాక్స్ కూడా వేసి నీట్గా అన్నీ వాష్ ముందు ఆ స్మెల్ అంతా పోయేటట్టు అంతా క్లీన్ చేసేసి ఆ చెత్త అంతా కూడా బయట వేసేస్తాను. వాళ్ళకి పంపించిన నాప్కిన్స్ కూడా వాషింగ్ మిషన్లో వేయడానికి నెక్స్ట్ ఆడేసేస్తాను. ఏ రోజు ఆ రోజు మార్చేస్తానండి నాప్కిన్ కూడా. ఇంక వాడికి ఒట్టి కారం మామూలుగానే తింటాడనమాట, వాడికి ఉప్పు కారం ఏం పడలేదు, ఏదో పెట్టుకున్నాడు అనమాట టీవీలో ఇవి ఉంటాయి కదా, అసలు ఇంత ఇంట్రెస్ట్గా చూస్తారోనండి అవి, నాకు ఆ పేర్లు కూడా సరిగా తెలియదు. ఇంక ఇవి క్లీన్ చేసిన దాకా మైండ్ సెట్ అవ్వదు అనమాట, ఎలాగలాగా నీట్గా క్లీన్ చేసేసాను. ఇంక ఈ లోపల రైస్ కూడా అయిపోయిందనమాట. ఇవన్నీ కొంతసేపు ఆరినాక తీసుకెళ్ళి నేను ఆ టేబుల్ మీద పెట్టేస్తాను. నైట్ అంతా ఆరిపోతాయి నీట్గా. మనం తుడిచేసి మార్నింగ్ తుడిచేసి మళ్ళీ బాక్సులు సెట్ చేస్తాను అనమాట. ఇంక ఈ వర్క్ అయిపోయి నాకేంటంటే ఇంకంతా క్లీన్ చేస్తానండి. ఇక్కడ వాటర్ చెమ్మ ఏం లేకుండా మొత్తం క్లీన్ చేసేసి ఇంకా అక్కడ వర్క్ అయిపోతే ఇంక ఫ్రెష్గా ఉండాలన్నమాట. స్టవ్ కాడ కానీ మనం నేను వర్క్ చేసుకున్న ఆ ప్లేస్ అంతా కూడా నీట్గా అయ్యేటట్టు క్లీన్ చేసేస్తాను. షింక్ కూడా కడిగేసుకుంటాను అనమాట. ఏం ఉంచను అనమాట, ఒక్క సామాను కూడా ఇంకా తోమేది ఏం ఉండకూడదు. ఇంకా ఏ ఓన్లీ డిన్నర్ అయినాక వచ్చే గిన్నెలు అవే ఉంటాయి అన్నమాట తినేది క్లీన్ చేయడానికి. సో అదండి ఇంకా చూపిస్తున్నాను. రైస్ కూడా అయిపోయింది. ఇంకా పప్పు, తీపప్పు చారు అసలు చాలా బాగుంది కుదిరిందండి. ఇంక పిల్లలైతే హ్యాపీగా తినేశారు. అదండి ఇంక ఈరోజు ఈవినింగ్ నా వర్క్ ఇలా ఉంటుంది స్కూల్ టైమింగ్స్లో. సో నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.